My name is Doctor CRM Rao, motivational speaker, trainer and life coach. Vamsi TV ప్రేక్షకులకు నమస్కారం. నేను ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ రియల్ స్టోరీ చెప్తున్నాను. దాంట్లో మీకు అర్థమవుద్ది అనమాట, సానుకూల దృక్పథం ఎంత హ్యాపీగా ఉంటుందో, negative thinking అంటే ప్రతికూల వైఖరి, సానుకూల వైఖరి ప్రతికూల వైఖరి ఏం తేడా క్లియర్గా తెలిసిపోద్ది. ఒక ఊళ్ళో ఒక ముసలామె ఉంటుంది. ఆమె అందరూ వీపింగ్ లేడీ, వీపింగ్ లేడీ, ఏడుపు లేడీ, ఏడిచా ఏడిచా అని నవ్వేవాళ్ళు అందరూ. ఎందువలన ఆమెకి ఇద్దరు కూతుళ్ళు, ఇద్దరు పెళ్ళిళ్ళు చేస్తే పెద్ద కొడుకు ఏమన్నా సరే, పెద్ద కూతురుగా అల్లుడు ఏమన్నా నూడిల్స్ బిజినెస్, రెండో కూతురు భర్త అంటే రెండో అల్లుడు ఏమన్నా అంబ్రెలా బిజినెస్ చేసేవాళ్ళు. ఆమె ఎప్పుడు అయ్యో ఎండాకాలం వానలు బట్టలు లేదు, అంబ్రెలా బిజినెస్ లేదు, మా రెండో అల్లుడు చాలా ఇబ్బంది పడుతున్నాడని బాధపడుతుండేది. అయ్యో వానాకాలం రాగానే నూడిల్స్ ఆరటం లేదు, అయ్యో ఎవడు కొనలే అమ్మలేకపోతున్నాడు అని చెప్పి పెద్ద అల్లుడు గురించి దిగులు పడతా బాధపడతా ఏడుస్తూ ఉండేది. సో ఎప్పుడు ఏడుస్తూ ఉండేది. అందుకని ఆమెని వీపింగ్ లేడీ, వీపింగ్ లేడీ అనేవాళ్ళు. ఆ ఊరికి ఒక సాధువు వస్తాడు, మహాత్ముడు. అందరూ ఆయన చాలా మంచివాడు, మంచి మాటలు చెబుతా ఉంది అంటే అందరూ ఆయన దగ్గరికి తెలుసుకుంటా విషయం, మంచి మంచి విషయాలు తెలుసుకుంటా వాళ్ళ బాధలు చెప్పుకొని సొల్యూషన్ అడుగుతుండేవాళ్ళు. ఈమె కూడా అందరు మంచిగా ఈమె వాళ్ళకి వెళ్ళుద్ది. వెళ్ళి అయ్యా ఇట్లా ఏడుస్తా చెప్పుద్ది, మా పెద్దలుడికి నూడిల్స్ వానాకాలం ఎండటం లేదయ్యా, బిజినెస్ పోతుంది, మా పెద్దల్లుడికి ఎండాకాలం వానల బాధ అంబ్రెలా కొంటలేదయ్యా అని చెప్పి బాధపడుద్ది. అప్పుడు అంటాడు, అమ్మా ఈ విధంగా ఆలోచించు, నీ వైఖరి దృక్పథం మార్చుకో. ఏ విధంగా? అరే ఎండాకాలం బ్రహ్మాండంగా నూడిల్స్ ఎండిపోతున్నాయి, బిజినెస్ బ్రహ్మాండంగా ఉంది మా పెద్దలుడి కన్నా అనుకో. వానాకాలం వానలు పడుతున్నాయి, అంబ్రెల్లాస్ గొడుగులు చాలా బాగా సేల్ అవుతున్నాయి, కాబట్టి ఈ విధంగా మా రెండోళ్ళు బిజినెస్ బాగుంది అని ఆలోచించుకోమ్మా. అంటే ఇది నీ థింకింగ్, అంటే నీ వైఖరి మార్చుకోమ్మా, సానుకూల ప్రతికూలం నుంచి సానుకూలం తీసుకోమ్మా, అప్పుడు నీ లైఫ్ చాలా ఆనందంగా ఉంటుంది. అవునయ్యా అని ఇంక అప్పటి నుంచి ఆమె పేరు లాఫింగ్ లేడీ, నవ్వులా ఆమెని మార్చుకో, అందరు నవ్వుతుంది, ఎందుకంటే అంత ఆనందంగా ఉండేది. ఎందువల్ల ఇద్దరు బిజినెస్లు బాగున్నాయి అంటే నీ యొక్క దృక్పథాన్ని బట్టి, నీ వైఖరిని బట్టి, నీ థింకింగ్ని బట్టి నీ లైఫ్ ఉంటుంది. ఎందువల్ల నీ మంచిగా పాజిటివ్ ఆలోచించుకుంటే ఎనర్జీ బాగుంటుంది, ఉత్సాహం ఉంటుంది, చెయ్యాలు తపన ఉంటుంది, ఏ కార్యం సాధించగలం. ఇది నెగిటివ్ యాటిట్యూడ్ వల్ల, ప్రతికూల వైఖరి వల్ల జీవితం అంతా అగమ్య గోచరం, ఫ్రస్ట్రేషన్, డల్లు, లిథార్జీ, దీని పనికిరాని ఆలోచన. కాబట్టి మీరందరూ మంచి యాటిట్యూడ్, నీ వైఖరి మార్చుకొని, ఎందుకంటే నీ ఆలోచన బట్టి నీ యొక్క పనులు ఉంటాయి, పనులు బట్టి అలవాట్లు ఉంటాయి, అలవాట్లు మంచి నడవడిక ఉంటుంది, నడవడిక నుంచి నీ డెస్టినీ ఎండ్ ఉంటుంది. కాబట్టి నీ పాజిటివ్ యాటిట్యూడ్ పెట్టుకుని ప్రతికూల వైఖరి తగ్గించుకోండి, మంచిగా ఉండాలి, మీరు మంచి క్రమశిక్షణ, మంచి వైఖరితో బతకాలి, జీవితంలో పైకి ఎదగాలి అని కోరుకుంటూ అందరు నవ్వుతూ ఆనందంగా సానుకూల దృక్పథం పెట్టుకోండి. సానుకూల వైఖరితో మీరు సంతోషంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.